Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాజకీయంగాను ఇంకొన్ని రకాలుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఎన్ని తిట్టుకున్నప్పటికీ, ఎన్ని విమర్శలు వస్తున్నప్పటికీ, ఏం చేసినా కొన్ని నిజంగా మంచి సంస్కరణలు తీసుకొస్తున్నారు. దానికి నిజంగానే ఆయన్ని అభినందించాలి. మరి ఇవి గతంలో ఎవరు చేశారా లేదా అన్నదానికి మన దగ్గర హిస్టరీ అయితే లేదు డెఫినెట్గా. ఎందుకంటే ఈ పోటీ పరీక్షల్లో వాటిల్లో ట్రాన్స్జెండర్లు ర్యాంకులు తెచ్చుకొని ఉద్యోగాలు సంపాదించుకున్నటువంటిది ఇవన్నీ మనం చూసాం. కానీ ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా ముందుగా ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కింద ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో వాళ్ళని నియమించాలి అనేటువంటి దానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది అనేది మనందరికీ తెలిసిందే. సరే, ఇటీవల కాలంలో ఇంకా పూర్తిగా అయితే మార్పు రాలేదు, దాని మీద మనం మాట్లాడుతూనే ఉన్నాం. అండ్ ట్రాన్స్జెండర్లు చాలామంది ట్రాఫిక్ ఐలాండ్స్ దగ్గర ఉండి ఈ విధులు నిర్వర్తించడం ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ట్రాఫిక్ కంట్రోల్ చేయడం వాటన్నిటికి సంబంధించి చాలా చక్కటి ఆలోచన తీసుకొచ్చారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అని చెప్పి గతంలో అనుకున్నాం. ఇప్పుడు అలాంటిదే ఇంకొక సరికొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. ముందుగా రౌడీ షీటర్లు. సో అంతిమంగా వీళ్ళందరిలో కూడా ఏంటంటే ఒక సత్ప్రవర్తన, మానసిక పరివర్తన వీళ్ళలో కలిగించాలి, నేర ప్రవృత్తిని పూర్తిగా వీళ్ళ నుంచి దూరం చెయ్యాలి, ఒక ఆత్మ న్యూనతను దూరం చెయ్యాలి అనేటువంటి ఒక గొప్ప ప్రయత్నంలో భాగంగా ముందుగా 60 మంది రౌడీ షీటర్లని ట్రాఫిక్ విధుల్లో వాళ్ళు పెట్టడం జరిగింది. ఎక్కడ పెట్టారు? ఉప్పల్, ఎల్బీ నగర్, కుషాయిగూడ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక్కొక్క చోట 20 మంది చొప్పున వీళ్ళని ఎంపిక చేసి వీళ్ళని ప్రధాన కూడళ్లలో ఉండి ట్రాఫిక్ కంట్రోల్ అంటే నియంత్రించడంతో పాటుగా వాహనదారులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి ట్రాఫిక్ నియమాల గురించి వీటన్నిటి గురించి వాళ్ళకి చెప్పడం, అవగాహన కల్పించడం ఇవి చేస్తున్నారు. అంటే రౌడీ షీటర్లు అనగానే మనం అనుకుంటాం, అమ్మో చూడడానికి కొంచెం రఫ్గా కొంచెం కర్కశంగా ఉంటారు వీళ్ళు, పోలీసులు నుండి ఏం చెప్తారా నాయన, వీళ్ళు బండి ఆపుతున్నారంటేనే మనకు కొంచెం ఒక రకమైనటువంటి టెన్షన్ వస్తుంది అని చెప్పి రోడ్డు మీద వెళ్ళే వాహనదారులు ఒకవేళ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం అనుకోవచ్చు, వీడేంటి పోలీసులు నించున్నాడు ఇదేం చెప్పి కాస్త ఒక జంక్ ఉంటుంది. సో పోలీసులు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు వాళ్ళని. ఎలాగ అంటే వీళ్ళు ఎలాగ వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతారు, ఎలా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి చెప్పాల్సినటువంటి రీతిలో చాలా సామాన్యంగా ఎటువంటి ఒక కాఠిన్యం లేకుండా వాళ్ళకి ఎలా చెప్తారు. సపోజ్ హెల్మెట్ పెట్టుకోలేదు, హెల్మెట్ లేదు, లేదంటే ట్రిపుల్ రైడింగ్ నడుస్తుంది, వీళ్ళని ఎలా కంట్రోల్ చేస్తారు, అక్కడ వాళ్ళకి ఏం చెప్తారు, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. ఇది ఒక ప్రయోగంగా భావించవచ్చు. సో ఇలాంటి వాటిల్లో కూడా వీళ్ళని ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేయడం నిజంగానే అభినందనీయం. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు దీన్ని స్వాగతించాలి. సో ఇలాగా రౌడీ షీటర్ల కింద నేర వృత్తిలోకి వెళ్ళేటువంటి వాళ్ళందరినీ ముందుగా ప్రయోగాత్మకంగా ఇలాంటి పనుల్లోకి తీసుకొచ్చినట్టయితే ఆ తర్వాత ప్రభుత్వమే వాళ్ళకి స్వయం ఉపాధి కార్యక్రమాలు వీటన్నిటిలో కూడా పంపించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నిజంగానే దీన్ని అభినందించాలి. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి మరొక అద్భుతమైనటువంటి ఈ ప్రయోగాత్మక కార్యక్రమానికి.
సో మన ట్రాన్స్జెండర్లు ఇప్పుడు రౌడీ షీటర్లు. అయితే చివర్లో జోక్ అనుకున్నా ఇంకోటి అనుకున్నా రాజకీయ నాయకులను కూడా ఏదో ఒకరోజు ట్రాఫిక్ ఐలాండ్లో నించోబెట్టి ట్రాఫిక్ సిగ్నల్స్ ఇవన్నీ కూడా కంట్రోల్ చేస్తే బాగుంటుందేమో అని ఒక చిన్న ఆలోచన. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.